నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమ్మాయి ఫోన్ చేసిందని చెప్పి హోటల్కు వెళ్లిన ఒక కువైటీ యువకుడికి భారీ షాక్ తగిలింది. ఆన్లైన్ ద్వారా ఇప్పుడు మనం చూసుకుంటే చాలా మంది ఆడవాళ్ల గొంతును అనుకరించి మగవాళ్లను మోసం చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న భారతీయులు అలాగే ఇతర ప్రవాసులు, కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ ద్వారా ఆడవాళ్లతో మాట్లాడుతూ ఉన్నారంటే మీరు మోసపోతూ ఉన్నట్లు లెక్క. తాజాగా కువైట్కు చెందిన మరొక నలుగురు వ్యక్తులు చేసిన మోసానికి ఒక కువైటీ యువకుడు బలయ్యాడు. మహిళగా నటిస్తూ ఉన్న వ్యక్తి నుంచి అతనికి కాల్ రావడంతో ఈ యొక్క సంఘటన మొదలయ్యింది. కాలర్ అతనితో సంభాషణలో నిమగ్నమయ్యాడు మరియు క్రమంగా సత్సంబంధాలను ఏర్పరచుకున్నాడు. చివరికి హోటల్ గదికి రమ్మని చెప్పి ఆ యొక్క కువైటీ యువకుడిని పిలవడం జరిగింది. అలాగే ఆ యొక్క కువైటీ యువకుడు హోటల్కు చేరుకునే ముందే నలుగురు కువైటీ యువకులు ఆ యొక్క హోటల్లో ఉన్నారు. అలాగే ఆ యొక్క కువైటీ యువకుడికి ఆడగొంతుతో మాట్లాడుతూ నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి, అలాగే డబ్బు కావాలని చెప్పి అప్పుడప్పుడు డబ్బు వేయించుకుంటూ, అలాగే ఒకేసారిగా అతన్ని దోచుకోవాలని చెప్పి నలుగురు కువైటీ యువకులు ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆడగొంతుతో మాట్లాడుతూ ఉన్న వ్యక్తి కువైటీ యువకుడికి ఫోన్ చేసి హోటల్ గదికి రమ్మనడం జరిగింది. అలాగే ఇక కువైటీ యువకుడు అమ్మాయి ఫోన్ చేసిందని చెప్పేసి నీటుగా రెడీ అయ్యి హోటల్కు వెళ్లడం జరిగింది. హోటల్కు వెళ్లిన తర్వాత గది లోపలికి వెళ్లిన తర్వాత నలుగురు యువకులు కువైటీ యువకుడి పైన దాడి చేసి అతని యొక్క బ్యాంకులో ఉన్న మొత్తం డబ్బును వాళ్ళ యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతని పైన దాడి చేసి బయటికి తరిమివేయడం జరిగింది. ఎవరికైనా ఈ యొక్క విషయం చెప్తే చంపేస్తామని బెదిరించారు. అలాగే మోసపోయానని తెలుసుకున్న ఆ యొక్క కువైటీ యువకుడు స్థానిక పోలీస్ స్టేషన్లో తన యొక్క బ్యాంకు ద్వారా జరిగిన ట్రాన్సాక్షన్ యొక్క లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి చూపించి కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే పోలీసులు హోటల్ గదిపైన దాడి చేసి ఆ యొక్క నలుగురు కువైటీ యువకులను అరెస్టు చేసి ప్రస్తుతం వారిని విచారిస్తూ ఉన్నారు. అలాగే విచారణలో వారు నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ ద్వారా మీ యొక్క నెంబర్లు సేకరించి ఆడవారి గొంతుతో మాట్లాడుతూ మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి పోలీసులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.